ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఏమో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అట్లీస్ట్ బయటకు వచ్చి జనాల గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్షం అంటే ఏంది? ప్రజాపక్షం. ప్రజలతో ప్రతిపక్షం ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఏ ప్రజలు ఇబ్బంది పడ్డా కూడా ప్రతిపక్ష పార్టీయే ప్రజల కోసం పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. దాన్నే ప్రతిపక్షం అంటాము కదా. ప్రతిపక్షంలో మీడియా ఉండాలా, ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీలు కూడా ఉండాలా. ప్రతిపక్షం అంటేనే ప్రజాపక్షం. ప్రజల కోసం మాట్లాడాలా, ప్రజల కోసం పోరాటం చేయాలా, ప్రజల వెనకాల ఉండాలా, ప్రజల కోసం నిలబడాలా. కానీ కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండి దాదాపు 15 నెలలు అవుతున్నది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డితో పాటు 11 మంది మంత్రులు ప్రమాణం చేసినారు. మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ ఒక్కసారి బయటికి రాడెందుకు? ఒక్కసారి బయటకు వచ్చి తెలంగాణ ప్రజల సమస్యల గురించి మాట్లాడేందుకు? కేవలం పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో బయటకు వచ్చిండు, ఎలక్షన్ ప్రచారం చేసిండు, ప్రచారంలో రేవంత్ రెడ్డిని తిట్టిండు, కాంగ్రెస్ వాళ్ళని తిట్టిండు, ప్రజలను విమర్శించిండు, నా అవసరం వచ్చినప్పుడే బయటికి వస్తా అని చెప్పిండు. కేసీఆర్ మీకు యాదికొస్తాడు, కేసీఆర్ మీకు గుర్తుకొస్తాడు, కేసీఆరే మంచోడని చెప్పిండు, పోయి ఫామ్ హౌస్లో పడుకున్నాడు. మరి ఎందుకు బయటికి రాడు కేసీఆర్? నువ్వు 15 నెలల్లో కేసీఆర్ దాదాపు 57 లక్షల రూపాయల జీతం తీసుకున్నాడట. అలయన్స్లు గిలయన్స్లు అవన్నీ సపరేట్, మళ్ళా అలయన్స్లు గిలయన్స్ అన్నీ సపరేట్. డిసెంబర్ నుండి ఈ మార్చ్ నెల వరకు 23rd, 24th, 25th 2025 ఇది ఈ 15 నెలల్లో 57 లక్షల రూపాయల జీతం తీసుకున్న కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ నేత, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, అపోజిషన్ లీడర్ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చి రైతుల గురించి మాట్లాడాలా, మహిళల గురించి మాట్లాడాలా, నిరుద్యోగుల గురించి మాట్లాడాలా, జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడుల గురించి, జర్నలిస్టులను అక్రమంగా తీసుకుపోయి జైల్లో పెడుతున్నటువంటి అంశాల గురించి, రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి ఇవన్నీ డిస్కస్ చేయాలి కదా, మాట్లాడాలి కదా. హైడ్రా గురించి మాట్లాడాలా? హైడ్రా బాధితులు చాలా మంది రోడ్డున పడ్డరు, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు, దిక్కుతోచని స్థితిలో హైడ్రా బాధితులు ఉన్నారు. ఇవన్నీ డిస్కస్ చేయాలి కదా. లగిచర్ల ఘటన ఉన్నది, ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతా అని చెప్పి నిర్మల్ జిల్లాలో ఇంకో కొత్త దుకాణం ఓపెన్ చేసినారు, నిర్మల్ జనం ఇబ్బంది పడుతున్నారు. ఇంకేదో ప్రాజెక్టు కడతాం, ఏదో భూకంపం బద్దలు కొడతామని చెప్పి జనాలను బెదిరిస్తున్నారు. పోడు భూములకు సంబంధించినటువంటి బాధితులు ఉన్నారు. కానిస్టేబుల్ చాలా మంది, బెటాలియన్ కానిస్టేబుల్ మొన్న రోడ్ల మీదకి వచ్చినారు. ప్రభుత్వ అధికారులు సరైనటువంటి రీతిలో జీతాలు వస్తలేవని చెప్తున్నారు. చాలా మంది ప్రభుత్వ అధికారులు సఫర్ అవుతున్నారు, తెలంగాణ జనం సఫర్ అవుతున్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాలలో జనాలకి తినడానికి తిండి లేని పరిస్థితి ఉన్నది.
రైతులకు పంట పండిద్దామంటే నీళ్లు రాని పరిస్థితి ఉన్నది. ఇవన్నీ సమస్యలు కాదా? మరి సమస్యల్ని పట్టించుకునేటటువంటి నాదుడు ఎవడు ఉండడా? ఎవడు బయటికి రాడా? ఎవరు మాట్లాడరా? ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ లీడర్లు పొట్టుపోటు తిట్టిరు, కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని విమర్శించినారు. రేవంత్ రెడ్డి పీసీసీ పదవిలో ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ని తిట్టిండు, వ్యక్తిగతంగా విమర్శించిండు, కేసీఆర్ను పొట్టు పొట్టు బూతులు తిట్టిండు రేవంత్ రెడ్డి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అధికార పార్టీకి వచ్చింది కదా, కన్ను నెత్తికెక్కినాయి వీళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు అందరికింతే. ఒకసారి అధికారం వచ్చింది అంటే అహంకారం పెరిగిపోతుంది. ఇప్పుడు అహంకారంతో వీళ్ళందరూ కూడా నెత్తికెక్కి కూర్చున్నారు కాంగ్రెస్ నేతలంతా. ఇప్పుడు కేసీఆర్ ఏం చేయాలా? ప్రతిపక్షంలో ఉన్నాడు, 57 లక్షల రూపాయల జీతం తీసుకున్న కేసీఆర్, ఇంకా నాకు తెలిసి అలయన్స్లు వాళ్ళ సెక్యూరిటీ జీతము, ఆయన ప్రోటోకాల్ జీతము, ఆయన కాన్వాయ్ కథ వ్యవహారం అంతా సపరేట్ మళ్ళా. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అంటే అది క్యాబినెట్ హోదా అన్నట్టే. ఇప్పుడు కేసీఆర్ అపోజిషన్ లీడర్ పదవిలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి ప్రెసిడెంట్గా ఉన్నాడు. అపోజిషన్ లీడర్ పాత్ర అంటే ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి అన్నట్టే, ఒక క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ లెవెల్ అన్నట్టే. మరి అంత పెద్ద హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారి బయటికి రాడెందుకు? స్టార్టింగ్లో ఒకసారి ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీకి వచ్చిండు, స్టార్టింగ్లో గవర్నర్ ప్రసంగం ఉన్నప్పుడు వచ్చిండు, మొన్న గవర్నర్ ప్రసంగం ఉన్నప్పుడు వచ్చిండు, 3 సార్లు 2 సార్లు వచ్చినట్టుండు అంతే. మన తర్వాత ఇక బయటికే రాలే. అంటే ఎర్రపల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వస్తే వాళ్ళతో ముచ్చట పెట్టడం, లేకపోతే ఈ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడే దమ్ము లేదు, ధైర్యం లేదు, ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడడం. నేనేమంటున్నా, కేసీఆర్ పైన తెలంగాణ సమాజానికి నమ్మకం ఉన్నది, బాధ్యత ఉన్నది, భరోసా ఉన్నది. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణను ఉవ్వెత్తున పైకి లేపినటువంటి వ్యక్తి, తెలంగాణ తేవడంలో కేసీఆర్ కీలక పాత్ర పోషించిండు. తెలంగాణకు కేసీఆర్ ఒక గొప్ప నాయకులే కనుక్కుంటారు అందరూ. మరి అంత గొప్ప నాయకుడు బయటకు వచ్చి జనాల సమస్యలు పట్టించుకున్న తెలివి లేదా? ఆ సోయి లేదా? ఖమ్మంలో వరదలు వచ్చి ఖమ్మం ప్రజలు అతలాకుతలం అవుతుంటే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఖమ్మంకి వెళ్ళి ఆ జనాలకు భరోసా నింపాల్సిన బాధ్యత ఉంటుంది కదా, మరి ఎందుకు బయటికి రాడు? వరదలు వచ్చి వరంగల్, హైదరాబాద్ అతలాకుతలం అవుతుంటే కేసీఆర్ బయటికి రాడెందుకు, మాట్లాడడెందుకు? ఏదో కొత్త వైరస్ వస్తుంది అని చెప్పినప్పుడు ఆ కొత్త వైరస్ పైన మాట్లాడేందుకు? ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలకు మేము బ్రేక్ చేసినాం, ధర్నాలు చేయొద్దు, అసలు యూనివర్సిటీలో ఎలాంటి ధర్నాలు, ఎలాంటి మీరు అక్కడ కూర్చోవద్దు, డిస్కస్ చేయొద్దు, మీడియా వాళ్ళు కూడా రావద్దు, శాంతియుతంగా ఉండాలా అని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీని ఇలా క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తుంటే, ఉస్మానియా యూనివర్సిటీలో కొత్త కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ తెస్తుంటే కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడొచ్చు కదా. అరే బాబు, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మేము ఇవన్నీ రూల్స్ పెట్టలేదు, శాంతియుతంగా అక్కడ వాళ్ళు ధర్నాలు చేసిరు, అన్నిటికీ మేము అనుమతిచ్చినాము, మీరు ఎందుకు అనుమతి ఇవ్వట్లేదు, ఈ కొత్త కొత్త రూల్స్ ఎందుకు తీసుకొస్తున్నారని చెప్పి మాట్లాడొచ్చు కదా.
6 గ్యారెంటీలు 100 రోజులలో అని చెప్పి ఎందుకు 6 గ్యారెంటీలు అమలు చేయలేదని కేసీఆర్ మాట్లాడొచ్చు కదా. 420 హామీలు అని చెప్పి ఎటుపోయినాయి మీ హామీలు అని చెప్పి కేసీఆర్ మాట్లాడొచ్చు కదా. నీకు చేతనైతే లేదు, 74, 73 సంవత్సరాలు, 75 సంవత్సరాలు వచ్చినాయి, నాకు చేతనైతే లేదు, నేను రెస్ట్ తీసుకుంటాను గతంలోనే చెప్పినావు. నేను ఓడిపోతే నేను రెస్ట్ తీసుకుంటా, నేను బయటికి కూడా రాను అని చెప్పి కేసీఆర్ నువ్వు చెప్పినావు. నీకు అంత రెస్ట్ తీసుకోబుద్ది అయితే మీ కొడుక్కి నీ ప్రతిపక్ష హోదా పదవి మీ కొడుకు కేటీఆర్ కన్నీ, మీ అల్లుడు హరీష్ రావు కన్నీ, మీ అల్లుడు హరీష్ రావుకు మీ కొడుకు కేటీఆర్ కన్నీ, అట్లీస్ట్ వాళ్ళన్నా ప్రతిపక్ష పార్టీ హోదాని మెయింటైన్ చేయగలుగుతారు కదా. వాళ్ళకు కూడా ఇవ్వడం ఇష్టం లేదు అనుకుంటే కవితకి, ఎమ్మెల్సీ కవితకి ఇచ్చేసేయి నీ పదవి. ఆమెకు కూడా ఇవ్వడం ఇష్టం లేదు అంటే బీఆర్ఎస్ పార్టీలో కన్వీనియంట్ ఉండేటటువంటి వ్యక్తికి ఏది చేత కాదు జీతం తీసుకుంటా, పోనీ నీ జీతం పైసలు మళ్ళీ ప్రభుత్వానికి రిటర్న్ ఇచ్చేసేయి. నాకు వచ్చే ఈ 2 లక్షలు 3 లక్షల రూపాయల జీతం ప్రభుత్వానికే ఇచ్చేస్తున్నా, ప్రభుత్వం మీ దగ్గర పెట్టుకోండి, నాకు ఇయ్యకండి జీతం, నాకు ఇచ్చే జీతం పైసలు పేదవాళ్ళకి ఏమని చెప్పు. జీతం పైసలు దొబ్బుతావు, బయటికి రావు, బయటకు వచ్చి మాట్లాడవు. నీకు ఎందుకు ఇవ్వాలా జీతం, నీకు ఎందుకు ఇవ్వాలా శాలరీ? 57 లక్షల రూపాయలు మొత్తం కలిపి, నీ సెక్యూరిటీ, నీ కథ, నీ వ్యవహారం అంతా కలిపి 57 లక్షల రూపాయలు తీసుకున్నావు. ఏం చేసినావు ఇప్పటిదాకా? ఏం చేసినావు? ఎప్పుడు వచ్చినావు బయటికి? అరే హైదరాబాదితులు ఇల్లులు కూలిపోయి కేసీఆర్ అన్నా నువ్వు ఎక్కడున్నావు, కేసీఆర్ బాబు నువ్వే కావాలని చెప్పి జనాలు మొత్తుకుంటా ఉంటే ఏడున్నావు సార్? ఎడబడుకున్నావు? ఎందుకు బయటికి రావు? ఎందుకు మాట్లాడవు జనం తరపున? ఎందుకో పోరాటం చేయవు ఎందుకు? రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నియంతగా తయారైండు. రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత అహంకారం పెరిగిపోయింది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. గుడ్డలు ఊడదీసి తంతా, బట్టలు లేకుండా తిప్పుతా, రోడ్డు మీద ఉరికిచ్చి తంతా అనే ఈ ఈ పదజాలంతో, ఈ భాషతో మాట్లాడుతున్నాడు. మీరేం చేయాలా? ఈ భాష కరెక్ట్ కాదని చెప్పాలా? మీరు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, సీనియర్ లీడర్ కదా మీరు. రేవంత్ రెడ్డికి ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. చెప్పాలా మీరు ఈ భాష మాట్లాడొద్దు, మీరు అధికార పార్టీలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము అన్ని నియాసంతోనే చూసిన నేను ఇట్లా చేయడం కరెక్ట్ కాదని చెప్పి అట్లీస్ట్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలా. వాళ్ళకి అర్థమవుతుంది ఏందనేది. వాళ్ళకి చెప్పకుండా నువ్వే ఫామ్ హౌస్లో పడుకుంటే ఎట్లా? ఇప్పుడు 1.5 ఇయర్ పూర్తయిపోయింది. సరే సంవత్సరం అంటే వాళ్ళకి టైం ఇచ్చినావు కాంగ్రెస్ వాళ్ళకి. సంవత్సరంలో వీళ్ళు ఏం చేయలేరు, మేము కూడా వచ్చినప్పుడు స్టార్టింగ్లో సంవత్సరంలో ఏం చేయలేదు కదా, కొంత టైం పడుతుంది అనుకున్నాం. ఇప్పుడు సంవత్సరంన్నర దాటిపోయింది కదా, ఇంకా 3.5 సంవత్సరాలే టైం. పోనీ నువ్వు మొత్తం ఏం చేయలేదు అంటే నువ్వు చాలా చేసినావు, మిషన్ భగీరథ తెచ్చినావు, అది చేసినావు, ఇది చేసినావు, చాలా చేసినావు, చాలా పనులు చేసినావు. నువ్వు పనులు మొత్తం కేసీఆర్ చేయలేదని చెప్పనీకి లేదు. 60% చాలా అద్భుతమైనటువంటి పనులే చేసినావు. ఉన్నటువంటి పనులను కొనసాగించడానికి ఏం నొప్పి కేసు ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి?
మీరు బయటికి వచ్చి మాట్లాడాలా. ఇప్పుడు ప్రభుత్వం పని చేయాలి అంటే ప్రతిపక్షం నెట్టాలా, ప్రతిపక్షం నెట్టాలా, వెనక నుండి నెట్టాలా, ప్రతిపక్షం గట్టిగా ఇట్లా తోవాలా. తోస్తా ఉంటే నెడతా ఉంటే అధికార పార్టీ పనిచేస్తూ ఉంటుంది. ప్రతిపక్షం మొద్దు నిద్రపోతా ఉంటే అధికార పార్టీ ఏం పని చేస్తుంది? కేటీఆర్ తోటి భయపడే వ్యక్తి అన్న రేవంత్ రెడ్డి? హరీష్ రావు తోటి భయపడతాడా? కేసీఆర్ ఒక్కటిసారి బయటకు వచ్చి సింహం లెక్క గాండ్రిస్తే, గర్జిస్తే రేవంత్ రెడ్డికి భయం కూర్చుంటుంది. అందుకే కదా బీఆర్ఎస్ నుండి 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి రేవంత్ రెడ్డి తీసుకోవడానికి కారణం కూడా కేసీఆర్ నా దుకాణం ఏడ బంద్ చేస్తాడో, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏడ పడగొడతాడో అనే ఆలోచనతో సంఖ్య పెంచుకున్నాడు కదా రేవంత్ రెడ్డి ఆ రోజు. కేసీఆర్ అంటే భయం ఉండబట్టే కదా ఇదంతా. మరి అలాంటి కేసీఆర్ సింహం లెక్క బయటకు వచ్చి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి ప్రజల కోసం గర్జించకుండా పిల్లి లెక్క పండుకుంటాడు లోపట ఎర్రబల్లి ఫామ్ హౌస్లో, జీతం తీసుకుని 57 లక్షల రూపాయలు. అందుకే నేనేమంటున్నా, రావాలా, బయటికి రావాలా, జనం కోసం మాట్లాడాలా, జనం కోసం పోరాటం చేయాలా, జనం కోసం పనిచేయాలా, మినిమం పబ్లిక్ కోసం ఫైట్ చేయాలా. ఎంతసేపు అండి, ఇంకెన్ని రోజులండి? చాలు, ఇచ్చిన అవకాశం చాలు. కాంగ్రెస్కి మస్తు అవకాశం ఇచ్చారు, చాలా అవకాశాలు ఇచ్చారు, ఇక సరిపోయింది. ఇక అంతకు మించిన అవకాశం కూడా వద్దిగా, మస్తు అవకాశం ఇచ్చేసారు ఇప్పటిదాకా. కాబట్టి ఇమీడియట్లీ బయటికి రండి, బయటికి వచ్చి ఫస్ట్ కాంగ్రెస్ని ప్రెషర్ చేయండి, పని చేయమని చెప్పండి, ప్రజలకు రావాల్సిన ఆ గ్యారంటీలన్నీ ఇయ్యమని చెప్పండి, ఆ పని చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ కేసీఆర్ గారు బయటికి రావాలా, బయటికి వచ్చి జనం కోసం మాట్లాడాలా. లేదు నేను మాట్లాడను, ఎర్రబల్లి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటా అంటే నీ ఏదైతే పదవి ఉన్నదో ఆ ప్రతిపక్ష పార్టీ హోదా, అపోజిషన్ లీడర్షిప్ కేటీఆర్కు హరీష్ రావుకి ఇవ్వండి. అట్లీస్ట్ వాళ్ళన్నా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు, పార్టీని ఒక గాడిన పెడతారు, కాంగ్రెస్ని ప్రెజర్ చేస్తారు, కాంగ్రెస్ పైన గట్టిగా ఫైట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇదన్నా చేయండి, చూద్దాం ఏం జరగబోతుందో.